అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు కట్టుడు పళ్ళు, రచన భానుమతి రామకృష్ణ గారు. ఆ రోజు మా అత్తగారు డెబ్బై ఆరవ జన్మదినోత్సవం. పాయసం, వడలు, చేకోడీలు, మురుకులు, అప్పడాలు, వడియాలు సహా ఆమెకిష్టమైనవన్నీ చేశాడు మా వంట అయ్యరు. మా వారు భోజనానికి లేటుగా వస్తారు కనుక వారికి భోజనం క్యారియర్లో తీసి పెట్టించి మా అత్తగారు భోజనానికి కూర్చున్నారు. ముందు పాయసం, తరువాత వడలు, చేకోడీలు వగైరా వడ్డించాడు వంటవాడు. మా అత్తగారు అవన్నీ చూసి బ్రహ్మానందపడిపోయారు. కానీ అవన్నీ తినే మార్గం ఏది? ఒక్కసారి దిగజారిపోయారు. ఇందులో పాయసం తప్ప నేను తినగలిగే పిండి వంటలు ఏమున్నాయిరా అన్నారు ఒక్క నిట్టూర్పు విడిచి. మీకు మురుకులు, పకోడీలు, చేగోడీలు ఇష్టమని చెప్తుంటారు కదా, అందుకని మీ పుట్టినరోజున చేస్తే బాగా ఉంటుందని చేశాను అన్నాడు. ఎప్పుడూ పెద్దమ్మగారిని కాకాపట్టే వంట అయ్యారు. ఇష్టం మాట సరేరా, నాకు పళ్ళేవి ఇవన్నీ కొరకడానికి? అసలు గారె ముక్కే కొరకలేని దాన్ని గడ్డపారల్లాంటి ఈ చేకోడీలు ఎట్లా కొరకగలను? కానీ చూస్తుంటే మాత్రం తినాలని నోరూరుతుంది అంటూ ఒక గారె తుంచి చిన్న ముక్క నోట్లో వేసుకొని కాసేపు చప్పరించి అప్పటికీ లాభం లేక నోట్లోనే కాసేపు నాన వేసి చిగుళ్లతో నక్కడానికి ప్రయత్నించారు. కానీ చిగుళ్ళు నొప్పి పుట్టి ఓయమ్మ, ఇవి తినటం వల్ల నా వల్ల కాదేవ్ మింగేశారు. ఇవన్నీ వయసు వాళ్ళు పలుగుల్లాంటి పళ్ళున్న వాళ్ళు మీరే తినండి అని ఆమె అంటుండగానే, ఏమిటో అమ్మణ్ణి ఏవో తినమంటున్నావు, మరి నేను వచ్చాను తినటానికి, ఏమైనా పెడతావా, నాకు పలుగుల్లాంటి పళ్ళున్నాయి అంటూ అప్పుడే లోపలికొచ్చింది మా అత్తగారి బాల్య స్నేహితురాలు ఎనభై ఏండ్ల అఖిలాండమ్మ. పదహారేండ్ల పిల్లలకు పిల్లకుండే పలు వరుసతో పకపకా నవ్వుకుంటూ. అఖిలాండమ్మను చూసి విస్తుపోయి మా అత్తగారు ఒక్క క్షణం ఆవిడ్ని, ఆవిడ పళ్ళని చూస్తూ ఉండిపోయారు. ఏమిటే అట్లా చూస్తావు, ఇవి నా పళ్ళనుకున్నావా కొంప తీసి? నాకంటే చిన్నదానివి, నీ పళ్ళే ఊడిపోతే నా పళ్ళె ఎట్లా ఉంటాయే, ఇవన్నీ కట్టుడు పళ్ళు అని ఆవిడ చెప్తుంటే ఆవిడ పళ్ళన్నీ పరకాయించి చూస్తూ మా అత్తగారు ఎడం చేత్తో గుండె బాదుకొని, ఓసిని అఘాయిత్యం కూలా, ఎంత మోసం పోయానే, నీ నోట్లో అన్నీ కట్టుడు పళ్ళే అంటూ అన్ని పళ్ళెందుకే నీకు ఈ వయసులో, మనవి కానప్పుడు ఎన్ని పళ్ళైతే ఏమే, అయినా కట్టుడు పళ్లకు భయమేమిటే చాదస్తం, అసలు నీకు ఈ ఎనభయ్యో పడిలో పళ్ళు కట్టించుకోవాలని బుద్ధెట్లా పుట్టిందే, సిగ్గు అనిపించడంలా సిగ్గా ఎందుకు? అయ్యో నెత్తిరాతా, నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది. ఆ గారెలు చేగోడీలు కంచంలో పక్కన అట్లా ఎందుకు అఘోరిస్తున్నాయి? పళ్ళు లేవనేగా ఓ పక్కకు తోసేశావు. వాటి తినాలని నీకు అనిపించడంలా? ఏం చేస్తావు? కొరకల్లేవు, నమల్లేవు. అందుకని ఇష్టం ఉన్న చంపుకోవాలన్న మాటే. ఈ వయసులో మనకేం కావాలే? హాయిగా ఇంత కమ్మటి భోజనం, కృష్ణారామ అనుకుంటూ కాలక్షేపం ఇంతే. నా అవస్థ చూసి మా పెద్దాడే పంటికి పది రూపాయలు పెట్టి కట్టించాడు. పంటికి పది రూపాయలే? మన కాలంలో మరో మూడు రూపాయలు ఇస్తే ఒక నా సవరం బంగారం వచ్చేది అన్నారు మా అత్తగారు ఆశ్చర్యపడిపోతూ. ఎందుకే బంగారం? ఏం చేసుకుంటావు? కరిగించి తాగుతావా? అట్లా అనుకునే ఇంతకాలం కడుపు కట్టుకుని ఎంతో కష్టపడ్డాను. ఆ మధ్య పళ్ళు లేనప్పుడు నా అవస్థ ఏం చెప్పమంటావు? ఇడ్లీ ముక్క కూడా చిగుళ్లలో నొక్కలేకపోయేదాన్ని. నా కోసం అన్నం కూరలు చిమడబెట్టి మెత్తగా వండేవాడు మా వంటవాడు. చాపల్యం కొద్దీ ఏవో గట్టి పదార్థాలు తినేదాన్ని. అవి నమలకుండా మింగడం వల్ల జీర్ణం అయ్యేది కాదు. నాకు అసలే అజీర్ణ వ్యాధి. డాక్టరు బిల్లు లెక్కువై ఎక్కువైపోయినాయి. నా నోరు కట్టడం కష్టంగా ఉందని నా కోడలు మా వాడితో చెప్పింది. సరే, ఎంతైనా బిడ్డ కదా, నాకు పళ్ళు కట్టించాడు. నీ ఇష్టం వచ్చినవి తినమ్మా అని ఆవిడ చెప్తుంటే వంటవాడు వడలు, పాయసం, చేగోడీలు వగైరా తెచ్చి ఒక ప్లేట్లో అఖిలాండమ్మ ముందుంచాడు. ఆవిడ అన్నీ కరకరా నమిలి తినేస్తుంటే ఆవిడ నోటికేసి చూస్తున్న మా అత్తగారి నోరూరడం మొదలెట్టింది. ఇంకో విశేషమే అమ్మణ్ణి, మాట తొస్సుబోదు. పళ్ళు లేనప్పుడు మాటే సరిగ్గా మాట్లాడలేకపోయేదాన్ని. అసలే నాకు కోపం జాస్తి, నీకు తెలుసుగా. ఇక కోపం వచ్చిందంటే నేనేం మాట్లాడుతున్నానో నాకేం అర్థమయ్యేది కాదు. అంత గందరగోళంగా తొస్సుపోయేవి మాటలు. నా మనవలు మహా ఏడ్పించేవాళ్ళు. నువ్వు కూడా కట్టించుకోవే పళ్ళు, భేషుగ్గా ఉంటావు, హాయిగా అన్నీ తినొచ్చు. అసలు చిన్నప్పుడు నీ పళ్ళు ఎట్లా ఉండేవి? సొరగింజల్లాగా ఉన్న ముత్యాల్లా మెరిసిపోయేవి. ఆవిడంటుంటే మా అత్తగారి ముఖం ముసి ముసి నవ్వుతో మిసమిసలాడింది. మా అత్తగారిది బొత్తుగా బోసినోరు కాకపోయినా ఉన్న నాలుగు పళ్ళు ఒకదానికొకటి సంబంధం లేకుండా పాడుబడ్డ దేవాలయ స్తంభాల్లా ఆడుతుంటాయి. ఆవిడ నోట్లో ఏమన్నా గట్టి పదార్థం నోట్లో వేసుకుంటే ఉన్న నాలుగు పళ్ళ మధ్య నాలుగు స్తంభాలాట ఆడాల్సిందే గాని నములుడు పడదు. కింది పన్ను ఒకటి కుతుబ్ మినార్ అంత పొడుగ్గా ఉంటే సగం కొయ్యించేశారు ఆ మధ్య.
పై పెదవికి దెబ్బ తగులుతుందని ఉన్న నాలుగు పళ్ళు కదులుతూనే ఉన్నా ఆమె వాటిని తీయించడం ఇష్టం లేక అలాగే తంటాలు పడుతూ వస్తున్నారు చాలా ఏండ్లుగా. అఖిలాండమ్మను చూశాక ఆమెలాగే తను పళ్ళు కట్టించుకొని ఇంతకాలం తనను అవస్థ పెట్టిన గట్టి పదార్థాలన్నింటినీ కసికొద్దీ నమిలి మింగాయాలనే కోరిక కలిగిందని ఆమె ముఖం చూసి గ్రహించగలిగాను. అఖిలాండమ్మ వెళ్ళిపోయాక మా అత్తగారు కాస్త బిడియపడుతూ, ఏమే నేను పళ్ళు కట్టించుకుంటే బాగుంటుందంటావా? ఈ ఉన్న నాలుగు ఊడితే ఇంకా అవస్థ అవుతుందేమోనే అని ఆలోచిస్తున్నా. అయినా పంటికి పది రూపాయలు పెట్టి అన్ని పళ్ళు నోటి నిండా కట్టించుకోవడం నాకు ఇష్టం లేదు. ఏదో కాస్త గట్టి పదార్థాలు నమలడానికి, మాట తొస్సిపోకుండా ఉండటానికి ఇటు రెండు అటు రెండు దంతాలు చాలు. ముందు వైపు మూడు పళ్ళు ఎక్కువ, పైవైపు కింది వైపు కలిపి మొత్తం పద్నాలుగు పళ్ళు చాలవ్వే. పంటికి పది రూపాయలు పెడుతున్నాం కనుక కాస్త వెడల్పాటి పళ్ళు కట్టించుకుంటే సరి, చోటు కలిసొస్తుంది అని అత్తగారంటుంటే నా నవ్వు అణుచుకోలేక నా అవస్థ పడ్డాను. మిగతా పద్దెనిమిది పళ్లకు నూట ఎనభై రూపాయలు అఖిలాండమ్మ కంటే తను ఆదా చేశానని మా అత్తగారు సంతోషపడిపోయారు. పళ్ళ డాక్టర్ ఎంత చెప్పినా వినకుండా పద్నాలుగు పళ్ళే కట్టించుకున్నారు మా అత్తగారు పట్టుబట్టి. ప్రతిరోజు పళ్ళు తీసి తగిలించుకోవటం అలవాటు లేక మొదట్లో మా అత్తగారికి అవస్థ అనిపించేది. ఒక్కొక్క ఒక్క పక్క దంతాలు రెండే కట్టించడం వల్ల తినే పదార్థాలు ముందున్న మూడు పళ్ళకి దంతాలకి మధ్య ఉన్న అగాధంలోకి తప్పకుని తప్పుకుని మింగుడు పడేవి కా మింగుడు పడేవి. దాంతోపాటు మా అత్తగారు పళ్ళు కట్టించుకున్న సంగతి మర్చిపోయి అలవాటు ప్రకారం నోట్లో వేసుకున్నవన్నీ గుటుక్కున మింగేయడం, మళ్ళీ గుర్తుకొచ్చి అయ్యో నెత్తిరాత నమలడం మర్చిపోయానే అనుకుంటూ తన్ను తాను తిట్టుకునేవారు. నోటి నిండా పళ్ళుంటే నమలాలనే గుర్తుంటుంది. మైలుకొకటి కట్టించారు, అవి ఉండి ఒకటే లేక ఒకటే అంటూ నవ్వేవాడు వంటవాడు. ఒకరోజు మా అత్తగారు బావిలో నుంచి మడినీళ్లు తోడుకుంటూ పాత్రలు తెల్లగా తోమలేదని పని మనిషి మీద కేకలేస్తూ అదేదో మొరటు సమాధానం చెప్పేసరికి చీ చీ నోర్ముయ్ పళ్ళు రాలగొట్టేస్తాను అంటూ బకెట్ అందుకుపోయే సమయంలో ఆమె నోట్లో పళ్ళు కాస్త ఊడి బావిలో పడ్డాయి. ఆ కంగారుల్లో బకెట్ దానిలో వదిలేసి, ఒసేవ్ నా బంగారం లాంటి పళ్ళు బావిలో పడ్డాయేవ్, నేనేం చెప్పేదిప్పుడు అంటూ మా అత్తగారు బావి చుట్టూ గిరగిరా తిరగడం మొదలెట్టారు. పని మనిషి నవ్వు ఆపుకోలేక పడి పడి నవ్వుకుంటూ పరుగెత్తుకొచ్చి, నాతో చెప్పింది. నేను పరిగెత్తికెళ్ళేసరికి మా అత్తగారు బావి పక్కనున్న బండ మీద విచారపడుతూ కూర్చున్నారు. బంగారం లాంటి పళ్ళు కట్టించుకొని నెల రోజులు కూడా కాలేదు. ఒక్కో పన్ను పది రూపాయలు అన్యాయంగా బావిపాలు చేశానే. అయినా పళ్ళు కట్టినవాడు దగాకోరు కాకపోతే ఇట్టా తుమ్మితే ఊడే ముక్కులాగా కడతాడా? కాస్త గట్టిగా మాట్లాడితే పళ్ళు రాలిపోతే ఎట్టాగు? అట్టా ఇవి ఇంత లక్షణంగా కట్టడమే కాకుండా నాకు ఉన్న నాలుగు పళ్ళు పీకేశాడే దుర్మార్గుడు. మా అత్తగారు వాపోతుంటే గోడ చాటున పొట్ట చెక్కలయ్యేటట్లు నవ్వుతున్న పని మనిషి నవ్వు ఆపుకొని మళ్ళీ కట్టించుకుంటే సరి పెద్దమ్మగారు, పళ్ళకేం భాగ్యం అన్నది. అవును, మళ్ళీ కట్టించుకోండి, పోయిన వాటికి అనవసరంగా బాధపడకండి అంటూ నేను ఓదార్చబోయాను. ఆ మళ్ళీ కట్టించుకోవడం మాటలా, పంటికి పదేసి రూపాయలు బావిపాలు చేశానే అంటూ నేను తలబట్టుకున్నారు. పోని బావిలో దిగేవాళ్ళని పిలిచి పళ్ళు ఎతికిచ్చి బయటికి తీయించండి పెద్దమ్మగారు అంటూ సలహా ఇచ్చింది పని మనిషి. అది విని మా అత్తగారి ప్రాణం లేచొచ్చింది. అవునేవు, పిలుచుకురావే ఎవరినన్నా, నీకు పుణ్యం ఉంటుందే, మా అమ్మ కదూ అంటూ దాన్ని ప్రతిమాలడం మొదలెట్టారు. అట్టానేలే పెద్దమ్మగారు, మా ఇంటాయనతో చెప్తాను అన్నది పని మనిషి. మధ్యాహ్నం పని మనిషి ముగ్గురు మగాళ్లను వెంటబెట్టుకొచ్చింది. ఆజానుబాహువులతో గడ్డాలు పెంచుకొని ఒడ్డు పొడుగు ఉన్న ఆ ముగ్గురిని చూసి మా అత్తగారు, వీళ్ళెవరో చూడ్డానికి రౌడీల్లా ఉన్నారే, వీళ్ళేం దిగుతారు బావిలో, అయినా ఈ రౌడీ విధవలంతా మన పని మనిషికెట్టా తెలిసే అంటూ సందేహం దానివైపు చూశారు. అది చెప్పిందిగా దాని మొగుడికి చెప్పి ఎవరినన్నా పిలుచుకొస్తానని అంటూ గుర్తు చేశాను ఆమెకు. ఆ చెప్పింది కదూ అన్నట్లు దాని మొగుడు అంటుంది, వాడెక్కడా కనిపించడే అంటూ మళ్ళీ పని మనిషి వైపు అనుమానాస్పదంగా చూశారు మా అత్తగారు. నాకు నవ్వొచ్చింది. వాడి గొడవ మనకెందుకు, మనకు కావాల్సింది మీ పళ్ళు, వాళ్ళు బావిలో దిగి తీసినందుకు ఎంత తీసుకుంటారో డబ్బు విషయం పని మనిషి ద్వారా మాట్లాడండి అన్నాను. అవునేవు, ముందు మాట్లాడితే మంచిది అంటూ పని మనిషిని కేకేశారు. ఈ లోపుగా వాళ్ళు బావి చుట్టూ ఒకసారి ప్రదక్షిణం చేసి హిందీలో ఏదో మాట్లాడుకోవడం మొదలెట్టారు. అంతవరకు వాళ్ళు హిందీ వాళ్ళని మాకు తెలియలేదు. మా అత్తగారు నేను ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళం చూసుకున్నాం. దేశం కాని దేశం వాళ్ళు మా పని మనిషికి ఎట్లా దొరికారా అని మరొకసారి దానివైపు మా అత్తగారు అనుమానంతో చూశారు. పని మనిషి మా అత్తగారి చూపు గ్రహించి, ఎవరో ఉత్తర దేశం వాళ్ళంటమ్మా, వీళ్ళు రైలు పడిపోయి ఎక్కడో వాళ్ళ పెట్టెబేడ అంతా పోయిందట పాపం, అన్నాన్ని కూడా అన్నానికి కూడా లేకుండా అల్లాడతా మా ఆయనకి కనిపించారట. వాళ్ళ దేశానికి తిరిగిపోయేందుకు ఛార్జీలకు ఏదన్నా కూలీనాలి చేస్తామని రెండు రోజుల నుంచి ఆయన చుట్టూ తిరుగుతూ ఉన్నారట. పొద్దున మీ పళ్ళు సంగతి చెప్పగానే వీళ్ళని పంపాడు అని ముగించింది. అవునే, మా ఆయన మా ఆయన అంటావు, నీ మొగుడెవడో ఇంతవరకు మాకు కనిపించలేదే, అయినా ఇప్పుడు వీళ్లతో వాడెందుకు రాలేదు అన్నారు మా అత్తగారు ఇక ఉండబట్టలేక. అది సిగ్గుపడుతూ, అదేంటి పెద్దమ్మగారు, ఆయన పనులకు వెళ్తాడు, ఆయనేగా పొద్దున్నే పనిలోకి వెళ్తానని గేటు కాడ వదిలే వదిలే వెళ్తాడు, కావాలంటే మన గురక నడగండి అన్నది. గేటు బయట విషయం మా అత్తగారు తర్కించదలుచుకోలేదు. దప్పున శబ్దం వినిపించింది. ఉలిక్కిపడి తిరిగి చూశాం. ఆ ముగ్గురు కనిపించలే. పని మనిషి పకపకా నవ్వుతూ, ముగ్గురు మీ పళ్ళ కోసం బావిలో దూకారమ్మా అన్నది. బావిలో ఉండే పూడంతా తీసి వెతికి వెతికినా మా అత్తగారి పళ్ళు దొరకలే. కానీ బావిలో నీళ్లు తేటబడ్డాయి. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు ఎంతని పని మనిషి చేత అడిగిస్తే యాభై రూపాయలన్నారు. మా అత్తగారు గుండెలు బాదుకుంటూ, అయ్యో అయ్యో, యాభై రూపాయలే, ఆ డబ్బు పెడితే ఐదు పళ్ళు వచ్చేవి కదే, ఇదేం అన్యాయం, ఇంత కూలీ అడుగుతున్నారు వీళ్ళు అని ఆవిడంటుంటే ఆ ముగ్గురు వచ్చి ఆమె ముందు నిలబడ్డారు. మా అత్తగారికి ముచ్చెమటలు పోశాయి. నా వైపు చూసింది మెల్లగా. ఆ చూపు తక్షణం వాళ్ళకు ఆ డబ్బు ఇచ్చి పంపించేయమన్నట్లుంది. వాళ్ళు వెళ్ళాక మా అత్తగారు పూడుమన్ను ముందు కూర్చుని దిక్కుమాలిన పళ్ళు దొరక్కపోగా యాభై వదిలించాయి అంటూ ఇష్ యాష్టపడ్డారు. మర్నాడు ప్రొద్దుటే పేపర్లో ఎవరో ఉత్తర హిందుస్థానం వాళ్ళు కొందరు దొంగల ముఠా వచ్చి దక్షిణ దేశంలో కొన్ని ప్రాంతాల్లో పెద్ద పెద్ద దొంగతనాలు చేస్తున్నారని, క్రితం రాత్రి మద్రాసుకు సమీపంలో ఉన్న కాలనీ కాలనీలో పెద్ద బంగళాలో చాలా పెద్ద దొంగతనం జరిగిందని, దొంగలు కత్తులు చూపించి నగలు డబ్బు దోచుకెళ్లారని, ఆ దొంగలు గడ్డాలు పెంచుకొని ఉన్నారని, కొందరు ముఖాలు గుర్తు తెలియకుండా గుడ్డలతో కట్టుకున్నారని. నేను పేపరు చదువుతుంటే మా అత్తగారి పై ప్రాణాలు పైనే పోయాయి. పని మనిషి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా, నిన్న బావిలో దిగి పూడు తీసిన హిందీ వోళ్ళని పోలీసులు పట్టుకెళ్లారంట అని చెప్పింది. మా అత్తగారు గుండెలు బాదుకుంటూ, హౌరా హౌరా, ఎంత గండం గడిచింది, వాళ్ళేనే సందేహం లేదు, వాళ్ళ గడ్డాలు వాళ్ళ దొంగ ముఖాలు చూసి నేను మొదటే ఊహించాను. నువ్వు ఇప్పుడు పేప పేపర్లో చదివిన లక్షణాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, సందేహం లేదు, మోసపోయాం. నా పళ్ళు పాడైపోను, దొంగలకి దోవ చూసినట్లు అయిందే, ఇల్లంతా పరకాయించి చూశారే వాళ్ళు, వాళ్ళ చూపులు వాళ్ళు తలుచుకుంటేనే భయంగా ఉందే, ఇంకా ఏం రాశారే చదువు అంటూ తొందర పెట్టారు. ఊర్లో గడ్డాలు పెంచుకున్న వాళ్ళని, కాషాయాలు కట్టుకున్న వాళ్ళని అనుమానించి పోలీసులు వెంటాడుతున్నారట. సిఐడి అల్లా గడ్డాలుండి హిందీలో మాట్లాడితే వెంటనే అరెస్టు చేస్తున్నారట అని నేను చదువుతుంటే వంటవాడు తమిళ పేపర్ పట్టుకొని పరిగెత్తుకొచ్చాడు. నేను చదివే విషయం చెప్పడానికే వంటవాడిని చూడగానే మా అత్తగారు గుండె గుబేలమన్నది. శబరిమలై వెళ్ళాలని వంటవాడు నెల రోజులుగా గడ్డం పెంచుతున్నాడు. వాడి గడ్డం చూడగానే మా అత్తగారు గాబరా పడిపోతూ, ఒరేయ్ ముందు ఆ గడ్డం తీసేయి, పోలీసులు గడ్డాలు వాళ్ళ వెంట పడుతున్నారట అని ఆమె చెప్తుంటే వంటవాడు చెంపలు వాయించుకుంటూ శరణం అయ్యప్ప శరణం సామియే శరణం అంటూ కండ్లు మూసుకొని భక్తిలో భక్తిలోకి వెళ్ళిపోయాడు. ఆటోమేటిక్గా మా అత్తగారు చెంపలేసుకుంటూనే, భక్తికి గడ్డానికి సంబంధం లేదురా, ప్రాణం మీదకి వస్తుంటే ఏం చేస్తావురా, తక్షణం ఆ గడ్డం తీసేసి ఒక అపరాధ కానుక వేసి సరిపోతుంది అని మా అత్తగారు అంటుంటే, అదెట్లా పెద్దమ్మగారు, ఇదేం తిరుపతి మొక్కు అనుకున్నారా, అయ్యప్పన్ మొక్కు నిండా కష్టం అంటూ పళనికి మొక్కుకున్న మా పనివాడు అయ్యరు కంటే పొడుగ్గా పెరిగిన గడ్డంతో ప్రవేశించాడు. వాడిని చూసి మా అత్తగారికి మరి కాస్త మతి చెడింది. ఒరేవ్, నువ్వెందుకురా గడ్డం పెంచావు అని అడిగారు మండిపడుతూ. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మొక్కుకున్నానమ్మా అన్నాడు. మీ మొక్కులు బళ్ళు మా మీ మొక్కుబళ్ళు మా పీకల మీదకి తెచ్చుంటున్నాయిరా, ముందు మీరు ఆ గడ్డాలు తీసేసి ఏమన్నా మొక్కుకోండి, లేకపోతే మా ఇంట్లోనే దొంగల ముఠా ఉందని పోలీసులు అనుమానిస్తారు అని ఆమె కంగారు పడుతుంటే అప్పుడే పోర్టికోలోకి కారు తీసుకొచ్చిన డ్రైవర్ సింగ్ మా అత్తగారి కంటపడ్డాడు. సింగ్ని అతని దండకారణ్యం లాంటి వా దాడిని చూసి ఆమె గాబరా చెప్పడానికి వీల్లేదు. ఇంటి నిండా దాడీలు వాళ్లే, పోలీసులు వాళ్ళని తరుముకొస్తున్నట్లే ఆమె గాబరా పడ్డం మొదలుపెట్టారు. మీ దాడీలు మండిపడిపోను, మాకెక్కడ దాపరించారర్రా అంటూ తలపట్టు కూర్చున్నారు కాసేపు. వంటవాడు అయ్యప్ప కొండకెళ్ళాలని, ఆ యాత్ర చాలా కఠినమైనదని, ఆ దర్శనమే చాలా గొప్ప అదృష్టమని, ఆ స్వామి దర్శనంతో మరుజన్మ ఉండదని హరిహరపుత్రుడైన అయ్యప్పన్ గాథలు వర్ణించి వంటవాడు చెబుతుంటే మా అత్తగారు పరవశంతో, ఆహాహాహా, ఎంత పుణ్యాత్ముడవయ్యా, నీ దర్శనంతోనే మా జన్మలు తరిస్తాయి, నీవు వెళ్ళి రావాలనుకోవడం మా అదృష్టం అంటూ బ్రహ్మానందపడిపోయి వంటవాడిని సాక్షాత్ అయ్యప్పన్ స్వామి అనుకొని గౌరవిస్తూ వచ్చారు. ఈ నెల రోజులు అటువంటి వంటవాడు ఆ రోజు పేపర్ చూసింది మొదలు మా అత్తగారికి పరమశత్రువులా కనిపించడం మొదలెట్టాడు. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు ఆ ఇంటికి కొంత దూరంలో అయ్యప్పన్ భజనలు జరుగుతున్నాయని వెళ్ళి చూసి వస్తామని నా దగ్గర రహస్యంగా చెప్పి పెద్దమ్మగారికి తెలియనివ్వద్దని రాత్రి భోజనాలయ్యాక ఎవరికంటా పడకుండా వంటవాడు పనివాడు బయటికి వెళ్ళిపోయారు. తెల్లవారుజామున వస్తామన్న వంటవాడు పనివాడు తెల్లవారి తొమ్మిది గంటలైనా రాలేదు.
మా అత్తగారు మొదలెట్టారు, దొంగ వెధవలు రాత్రి సినిమాకు వెళ్ళుంటారు, పోలీసులు పట్టుకొని ఉంటారు, లేకపోతే ఇంతసేపు ఎక్కడుంటారు, నీకైనా చెప్పి వెళ్ళారంటే అని ఆమె నన్ను అడుగుతుండగానే గూర్ఖావాడు పరిగెత్తుకొచ్చి వంటవాడిని పనివాడిని ఇద్దరు పోలీసులు పట్టుకొచ్చారని చెప్పాడు. ఒక్క క్షణం మా అత్తగారి గుండె ఆగినట్లయింది. లోపలికి వదలమంటారా, పోలీసులు మీతో మాట్లాడాలంటున్నారు అన్నాడు గూర్ఖావాడు. వద్దొద్దు, నువ్వు నోరు మూసుకొని ఊరుకో, ఏం మాట్లాడకు, నేనే గేటు దగ్గరికి వచ్చి వాళ్ళతో మాట్లాడతాను అంటూ ఆమె గబగబా గేటు దగ్గరికి వెళ్ళారు. ఆమెను చూడగానే, అమ్మ పెద్దమ్మగారు రక్షించండి, మీ వంటవాడినని చెప్తే దొంగల ముఠా వాడినంటున్నారు అని వంటవాడు వాపోతుంటే, త్రికాల జ్ఞాని మా అత్తగారు చూశావా నేను చెప్పింది జరిగింది అన్నట్లు నా వైపు చూశారు. ఒక్క సెకండు ఠక్కున వంటవాడి వైపు తిరిగి, ఎవర్రా నువ్వు, నువ్వు మా వంటవాడి ఎందుకవుతావు అన్నారు మా అత్తగారు. ఆ అంటూ వంటవాడితో పాటు నేను కొయ్యబారిపోయాను. ఒక్క క్షణం పోలీసులు వంటవాడిని అతని గడ్డాన్ని గుర్రుమని చూశారు. వంటవాడు గుడ్లు తేలేసి, అయ్యో ఇదేం అన్యాయం పెద్దమ్మగారు, మీరేనా మాట్లాడేది, నేను మీకు తెలియదా? ఛా ఛా, నువ్వెవరో మాకేం తెలుసు, మా వంటవాడికి గడ్డం లేదు, వీడెవడో దొంగ విధవండి అని మా అత్తగారు అంటుంటే పోలీసులు మరీ వీడు మీ పనివాడంటున్నాడు, నిన్న అర్ధరాత్రి ఇద్దరూ కలిసి వస్తున్నారు, చెప్పండి వీడు మీ పనివాడేనా అంటూ అసలు భయస్థుడు, అందులోనూ పోలీసులు మధ్య గడగడా వణుకుతున్న వాడైన పళనీని ముందుకు లాగారు. అబ్బే వీడు మాకు తెలీదు, మా పనివాళ్ళు అర్ధరాత్రి ఊరు మీద ఎందుకు తిరుగుతారు అని ఆమె అంటుంటే అంతవరకు నోరు తెరవని పళని నా వైపు జాలిగా చూస్తూ, చిన్నమ్మగారు మీరైనా చెప్పండి, రక్షించండి అని ఏడుస్తున్న వాడి వీపు మీద ఒక్కటి తగిలించాడు పోలీసు. నేను బాధపడి లాభం లేదు, మా అత్తగారి పరువు దక్కించాలి మరి. అయితే వీళ్ళు మీ ఇంటి పని వాళ్ళు కాదన్నమాట అని దొంగ రాస్కెల్సు ఎంత నాటకం ఆడారు అంటూ వాళ్ళని మళ్ళీ రెండు తగిలించబోతుంటే అప్పుడే డ్యూటీలోకి వస్తున్న సింగ్ పరిగెత్తుకొచ్చి పోలీసులు కడ్డు నిలిచాడు. ఏమిటి గలాటా అంటూ సింగ్ని అతని దాడిని అనుమానంగా పోలీసులు ఎగాదిగా చూడడం మా అత్తగారు గమనించారు. డ్రైవర్ అయ్యా డ్రైవర్ అయ్యా నువ్వైనా చెప్పు ఈ పోలీసు వాళ్ళతో మేము ఇంటి పనివాళ్ళమని అంటూ సింగ్ కాళ్ళ మీద పడ్డారు పనివాడు వంటవాడు. ఇతను మీ డ్రైవరా అంటూ మా అత్తగారిని అడిగారు పోలీసులు. శ్రీరామచంద్ర, వీడు మా డ్రైవర్ ఎందుకు అవుతాడు? మా డ్రైవర్కు గడ్డం లేదు, మీసం లేదు. అయినా వీళ్ళందరి వివరాలు మమ్మల్ని ఎందుకు అడుగుతారు? వాళ్ళని తీసుకెళ్ళి ఏమన్నా అడుక్కోండి, ఎక్కడికన్నా పొండి, మాకేం సంబంధం లేదు అంటూ గేటు మూసేయమని గూర్ఖాతో చెప్పారు మా అత్తగారు. సింగుకి ఎక్కడ లేని కోపం వచ్చింది.
గేటు ముయ్యబోతున్న గుర్కాని అవతలికి తోసేసి, వారేవా పెద్దమ్మగారు, నేను మీ డ్రైవర్ను కాదు, వీళ్ళు మీ వంటవాడు పనివాడు కాదు, పోలీసులకు భయపడి ఇంత పచ్చి అబద్ధం చెప్తారా, ఉండండి అయ్యగారిని పిలుచుకొస్తాను అని వాడు లోపలికి పోతుండగానే లోపల నుంచి సింగ్ అంటూ మా వారి కేక వినిపించింది వినిపించింది. వచ్చాను సార్ అంటూ సింగ్ లోపలికి పరిగెత్తాడు. మరుక్షణం పళని అయ్యర్ అంటూ మా వారు పిలవడం వినిపించింది. అయ్యా ఇదో వస్తున్నాం అంటూ వంటవాడు పనివాడు పోలీసుల్ని ఒక్క తోపు తోసి సింగ్ వెనకాలే పరిగెత్తారు. పోలీసులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని మా అత్తగారి వైపు అనుమానంగా చూశారు. ఇంకా వాళ్ళ ఎదుట నిలబడడానికి ముఖం చెల్లక మా అత్తగారు నా వైపు తిరిగి, అబ్బాయి లేచాడుగా, వీళ్లతో వాడే మాట్లాడతాళ్లే, మనకెందుకొచ్చింది వెధవసంత అని ఆమె అంటుండగానే పని మనిషి పరిగెత్తుకొచ్చి, పెద్దమ్మగారు పెద్దమ్మగారు మీకో మంచి తమాషా చూపిస్తాను, తొందరగా రాండి అంటూ సంతోషంతో ఒళ్ళు మర్చిపోయి మా అత్తగారి చేయి పట్టుకొని గబగబా లాక్కెళ్ళింది. బావిలో నుంచి తీసిపోసిన పూడు మన్నులో ఒక్కసారి తలుక్కున మెరిశాయి మా అత్తగారి పళ్ళు. నా పళ్ళేవు దొరికాయి, అమ్మయ్య యాభై రూపాయలు ఈ మన్నులో పోశానే అని బాధపడ్డాను. ఎట్లా కనిపించాయే నీకు అని అడిగారు మా అత్తగారు పని మనిషిని. గుడ్డలుతికిన నీళ్లు ఆ మన్ను మీద ఇసిరి పోశానమ్మగారు, ఆ బురదలో తలుక్కుమన్నాయి మీ పళ్ళు. పోన్లే, నీ వల్లనే బావిలో పడ్డాయి, మళ్ళీ నీ వల్లనే దొరికాయి నా పళ్ళు, అదే పదివేలు. ఒరేయ్ పళని శబరి, నా పళ్ళు దొరకాయిరా అంటూ సంతోషాతిశయంతో కేకేశారు. వంటవాడు శబరి, పనివాడు పళని వచ్చి ఎదురుగా నిలబడి, ఎవరమ్మా మీరు, పళ్ళేమిటి, దొరక దొరకడమేమిటి, అసలు మీరెవరు, మాకు తెలియదే, మా పెద్దమ్మ గారికి పళ్ళు లేవు అన్నారు ఇద్దరూ ఒక్కసారి. ఆ సమయంలో అత్తగారి ముఖం చూడలేక నేను లోపలికి తప్పుకున్నాను మెల్లగా. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.